డబిడి దిబిడి దబిడి దిబిడి నువ్వు దంచు దంచు బాలా.
యమ్మి యమ్మి బాదాం సగ్గుబియ్యం పాయసం సూపర్గా ఉంది. మీరు ట్రై చేస్తారా? అయితే చూడండి, ప్రాసెస్ చూడండి.
హాయ్ అండి, welcome to mama kitchen. నమస్తే, నేను ఇప్పుడు మీకు బాదాం సగ్గుబియ్యం పాయసం చేసి చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు సగ్గుబియ్యం 1 కప్, బెల్లం తురుము 1 కప్, బాదాం తగినంత, కిస్మిస్ కొద్దిగా, జీడిపప్పు కొద్దిగా, యాలకులు కొద్దిగా, నెయ్యి 2 టీ స్పూన్లు. కప్పు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్న తర్వాత 2 అవర్స్ బిఫోర్ నానబెట్టుకోవాలి. బాదం పప్పును 3 అవర్స్ బిఫోర్ నానబెట్టుకోవాలి ఇలాగా. తర్వాత దానికి తొక్క తీస్తే ఇలాగ అవుతాయి. ఇలాచీని పౌడర్ చేసి ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. హాఫ్ లీటర్ పాలని ఇలాగా వెడల్పైన గిన్నెలో సన్నని మంటలు 15 మినిట్స్ కాచిన తర్వాత ఇలాగ అవుతుంది. పూర్తిగా చల్లారబడాలి. ఇప్పుడు తయారు చేసే విధానం, ఫస్ట్ స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని 2 కప్పులు నీళ్ళు పోద్దాం. ఇందులో 2 కప్పులు నీళ్ళు పోసి ఇలా బాయిల్ అయిన తర్వాత, వాటర్ బాయిల్ అయిన తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకుందాం. 4-5 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత ఇలా అవుతుంది. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది. బెల్లం వేసేసుకుందాం. ఇందులో బెల్లం వేసి ఇలాగా తిప్పుతూ ఉండాలి, లేకుంటే కింద అడుగు అంటుతుంది. తిప్పుతూ ఉండాలి. బెల్లం వేసిన తర్వాత ఇలా 3-4 మినిట్స్ తర్వాత పేస్ట్ వేసుకుందాం. ఇది బాదాం పేస్ట్. బాదాం పేస్ట్ వేసి కలుపుతూ ఉండాలి. చూడండి ఎలాగుందో. బాదాం పేస్ట్ వేసిన తర్వాత ఇలాగైంది. జస్ట్ దీన్ని తిప్పుతూనే ఉండాలి, లేకుంటే కింద స్టిక్ అయిపోద్ది. ఆల్మోస్ట్ cook అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తాం.
ఇది ఇప్పుడు బాగా cook అవుతుంది. యాలక్ పొడి వేస్తున్నాం. యాలక్ పొడి వేసి బాగా కలిదిప్పాలి. ఇప్పుడు చిన్న గిన్నెలో 2 స్పూన్ల నెయ్యి వేసుకుందాం. బాగా కరిగిన తర్వాత, నెయ్యి బాగా కరిగిపోయిన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత అందులో వేసేసుకుందాం. బాదాం సగ్గుబియ్యం పాయసం రెడీ అయింది. ఎమ్మి ఎమ్మీగా అనిపిస్తుంది. టేస్ట్ చూద్దాం ఎలాగుంది. వా, సూపర్.